శ్రీవారి సర్వదర్శనం సర్వత్రా శ్రేయస్కరమని మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారి సేవలో మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ పాల్గొన్నారు. గురువారం ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్న ఈయనకు ఆలయాధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం ఒక తెలియని అనుభూతినిస్తుందన్నారు. యాభై ఏళ్లకు ముందు శ్రీవారిని సర్వదర్శనం ద్వారా దర్శించుకునేందుకు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారమని గుర్తు చేశారు. నేడు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా స్వామి సర్వదర్శనం కల్పించడం అభినందనీయమన్నారు. ముఖ్యంగా యువత అంతా కూడా స్వామివారి సేవలో పాల్గొని చైతన్యవంతులు కావాలని ఆయన ఆకాంక్షించారు. గవర్నర్ వెంట టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఉన్నారు.
అన్నిటికన్నా ముఖ్యంగా యాభై అరవై సంవత్సరాల క్రితం ఏ విధంగా మేము ముఖ్యంగా ఎండి గారు, ప్రతిమా ఎండి గారు నిన్న అందరి కుటుంబ సభ్యులతో కలిసి సర్వదర్శనం చేసుకున్నారు. నాలుగు గంటలు అందులో నిలబడి. ఎందుకంటే బస్సులో వస్తే బహుశా మీ అందరికీ జ్ఞాపకం ఉండదు, మీరు వచ్చి ఉండరు. యాభై అరవై సంవత్సరాల క్రితం ఆ బస్సులో ఇక్కడికి వచ్చి పోతుంటే అందరికీ వాంతులు అయ్యేది, చాలా కష్టపడేది. అంతేకాకుండా అప్పుడు సర్వదర్శనాని కోసం నానా ఇబ్బందులు పడేది. ఇప్పుడు చూస్తే ఇప్పటి యువతకు ఒక ఆదర్శంగా మాకు అనిపించింది. నిన్న మా కుటుంబ సభ్యులందరూ కూడా సర్వదర్శనం చేసుకుంటే, నేను యువత కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సరిగ్గా అందరు వచ్చి మాకు ఈ దర్శనం ఆ దర్శనం అని కాకుండా సర్వదర్శనం అనేది సర్వత్రా అందరికీ శ్రేయస్కరమైనటువంటి దర్శనం. అది అది చేయాలి. ఒక రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఇక్కడ ఉండి చాలా ఆధ్యాత్మికమైనటువంటి భావనలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మాకు నిన్నటి నుంచి చాలా ఆనందమైంది. ఇది మా చరిత్రలో మేము మర్చిపోం. అరవై సంవత్సరాలది మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎంత అభివృద్ధి చెందింది ఇక్కడ.